అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నిడుముసలి, ముదివర్తిపాలెం తదితర పెన్నా పరివాహక ప్రాంతాలను కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఇరిగేషన్ అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షాకాలంలో వరదలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, సోమశిల ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో పెన్నా నది ప్రవాహం పెరుగుతుందని నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలు కావడంతో వాగు ఉప్పొంగి ప్రవహిస్తుందని, వాగు పరివాహక ప్రాంత ప్రజలు సైతం తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. మండల అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారని, అధికార యంత్రాంగం అహర్నిశలు పనిచేస్తున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో ఎలాంటి సమస్యలకు తావు లేకుండా త్వరలోనే కాజ్వే నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు చర్యలు చేపడుతున్నామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన పరిస్థితి తొంభై వేలు వదులున్నారు, లక్ష ఈరోజు. అది ముందుగా మీరు ఎక్కువ వదిలేసి మళ్ళీ ప్రాబ్లం. దేవుడి దయ వల్ల జలాశయాలు అయితే నిండిపోయి ఉన్నాయి. సోమశిల జలాశయం నిండుంది. దానివల్ల ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీటి నీళ్లు వదలడం జరిగింది. గతంలో ఇది రెండున్నర లక్ష అలా వదిలినప్పుడు ఇక్కడ ఫస్ట్ ముదివర్తి పాలెం దగ్గరున్న ఈ పెన్నా నది పొర్లు కట్లకు గండిపడి ఊర్ల మీదకి వచ్చి జనం చాలా ఇబ్బంది పడడం జరిగింది. అటువంటివి పునరావృతం కాకుండా ఈ రాజీవ్ కాలనీ కానీ ఇక్కడ ఉన్నటివన్నీ చాలా దెబ్బతిన్నాయి అప్పట్లో. సో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పొర్లు కట్టని అధికారులు జాగ్రత్తగా పర్యవేక్షించాలని చెప్పి, దిగువ ప్రాంతంలో అటుపక్క మనకి ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చి మనకి వాటర్ ఎక్కువైనప్పుడు దిగువ ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదే విధంగా మనకి ఎప్పుడైతే మనం ఈ దీని గురించి ఈ తుఫాన్ వస్తే పొర్లు కట్టలు ఇలా జరిగి మనకి పోయినసారి కూడా ఇబ్బందులు అయినాయి అని చెప్పి మనము ఇంటిమేట్ చేయంగానే కలెక్టర్ గారు, సీఎం గారు వెంటనే స్పందించి దానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు తాత్కాలిక మరమ్మతుల కోసం మనకి నిధులు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని దగ్గరల పనులు మొదలు పెట్టాం, మిగతా దగ్గరలు కూడా పనులు మొదలు పెట్టి పొర్లు కట్టలు పటిష్టత కోసం ప్రయత్నం చేస్తాం. అదే విధంగా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఒక్క పొర్లు కట్టలు మాత్రమే కాదు, రైతులకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా రైతులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నాం. అదే విధంగా రాబోయే రోజుల్లో మనకి తుఫాన్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి తుఫాన్ షెల్టర్స్ అన్ని రెడీ చేసుకోవాలని చెప్పి అన్ని వేళలా ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని, టోల్ ఫ్రీ టోల్ ఫ్రీ నంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంత ప్రజలు, మత్స్యకార సోదరులు వేటకి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా?
ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.